ఆత్మరక్షణ కోసం, శరీర వ్యాయామం కోసం ఉపయోగపడే కర్రసామును ఆసక్తి గల వారందరూ వినియోగించుకోవాలని ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం హేలాపురి బాలోత్సవ కమిటీ సభ్యులు ఏలూరు వాసులకు విజ్ఞప్తి చేశారు. మే 20 నుండి జూన్ 3వ తేదీ వరకు ఏఆర్డీజేకే హైస్కూల్ నందు జరుగుతున్న కర్రసాము ఉచిత వేసవి శిక్షణా శిబిరాన్ని సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కమిటీ సభ్యులు పి ఆంజనేయులు మాట్లాడుతూ శిక్షణా శిబిరానికి సమన్వయకర్తగా కె శ్రీనివాసరావు వ్యవహరిస్తారని తెలిపారు. మాస్టర్స్ జోగా చంద్రశేఖర్, జోగా మోహన్ రావులు ఉచిత వేసవి శిక్షణ అందిస్తున్నారని, ఏలూరులోని యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. SC ST vigilance ring cell జిల్లా సభ్యులు మేతర మాట్లాడుతూ శరీర దారుఢ్యం, మానసిక ధైర్యం పెంపొందించుకోవడానికి కర్రసాము ఉపయోగపడుతుందని అన్నారు. ఏఐటీసీ నాయకులు కె కృష్ణమాచార్యులు శిక్షణా కార్యక్రమాన్ని తాను కర్రసాము చేసి ప్రారంభించారు. ప్రారంభ కార్యక్రమంలో retired SI M Milton, NV Gangabhavani, P Durgaprasad, CH Jagadish, P Anuradha, Methara Ashok తదితరులు పాల్గొన్నారు.
వన్ వేయండి అలాగా.
నమస్కారం అండి. ఈ కర్రసాము తర్వాత ఇది ఎప్పటి నుంచో మనకి సాంప్రదాయబద్ధంగా వస్తుంది. దీనివలన మన శరీరంలోని అంగములన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి దీన్ని నేర్చుకోవటం వలన. అదేవిధంగా పిల్లలు ఆత్మరక్షణకు కూడా ఉపయోగపడుతుంది. దీన్ని ఒకప్పుడు మన పెద్దలు చాలా మంచి విద్యగా పిల్లలకు బోధించారు, నేర్పారు. మరి మా ఈ ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం తరపున ఇప్పుడు పిల్లలకి వేసవి శిక్షణా శిబిరం కింద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఈ కర్రసాము నేర్పడం ప్రారంభించింది.
స్కూల్ నందు కర్రసాము శిక్షణని ప్రారంభించడం జరిగింది. అద్భుతమైన మాస్టర్స్గా చంద్రశేఖర్ గారు, ఇంటి పేరండి జోగా చంద్రశేఖర్ గారు, జోగా మోహన్ రావు గారు గురువర్యులు వాళ్ళు కర్రసాములో ఎంతో ప్రాచీన పొందినవారు. వారు ఉచితంగా ఎటువంటి జీతభత్యాలు లేకుండా, లాభాపేక్ష లేకుండా విద్యార్థులకు కర్రసాము నేను నేర్పుతామని చెప్పి ముందుకు వచ్చినందుకు వారు ప్రత్యేకమైన ఏవరి విజ్ఞాన కేంద్రం బాలోత్సవం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు ఏఆర్డి స్కూల్లో మరి ఈ శిక్షణ, వేసవి శిక్షణ తరగతులు ఈ రోజు నుంచి జూన్ 3వ తారీఖు వరకు కొనసాగుతాయి. ముందుగా పర్మిషన్ ఇచ్చిన నగరపాలక సంస్థ కమిషనర్ గారైన కమిషనర్ గారికి, అలాగే ఏఆర్డి స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే ఉపాధ్యాయులకి, యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
I'm studying Diploma in Electronic and Communication Engineering. Now I'm going to do the cultural thing that we have from the history. We are doing this.